ఒక నిమిషం, ఒక నిమిషం.
పార్టీ తరపు నుంచి పదవులు పొందిన అన్ని రకాల పదవులు పొందిన అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా అందరూ పదవులు తీసుకున్న తరువాత మొట్టమొదటగా పన్నెండవ తారీఖు నాటికి మన పార్టీ ఆవిర్భావ దినం, అదేవిధంగా పన్నెండవ తారీఖు నాటికి మన అధ్యక్షుల వారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఫీజు పోరు దీని మీద అన్ని కలెక్ట్ జిల్లా హెడ్ క్వార్టర్స్ లో కలెక్టరేట్ల దగ్గర ఒక ర్యాలీగా వెళ్లి ధర్నా కార్యక్రమం లాగా చేసి కలెక్టర్కు రిప్రజెంటేషన్ లెటర్ చేర్చమని చెప్పారు. దీనికి మన చిత్తూరు జిల్లాకు సంబంధించి రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో మన ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన సమన్వయకర్తలు, అక్కడికి సంబంధించినటువంటి అక్కడ నాయకులు, ముఖ్యంగా బయట నుంచి వచ్చేవాళ్ళు నాయకులు మాత్రమే వస్తారు కాబట్టి చిత్తూరు నియోజకవర్గం జిల్లా హెడ్ క్వార్టర్స్ కాబట్టి చిత్తూరు నియోజకవర్గంలో కళాశాలల్లో ఉన్నటువంటి పిల్లలని యువజన విభాగం, విద్యార్థి విభాగం, IT విభాగం వాళ్ళు సంయుక్తంగా దీని మీద పెద్ద ఎత్తున విద్యార్థుల్ని మొబిలైజ్ చేయడానికి మీరు ప్రత్యేకంగా కృషి చేయాలి. ఎందుకంటే రూలింగ్ లో ఉన్నప్పుడు మనకు పిలవకపోయినా జనాలు బాగా వస్తారు. ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి కొంత భయపడు గీపడు కేడర్ రారు. కాబట్టి మీరందరూ కూడా ఈ మూడు విభాగాల్లో ఉన్నటువంటి నాయకులు కలిసికట్టుగా జన సమీకరణకు ఈ రెండు రోజులు కూడా కష్టపడి పనిచేయవలసిందిగా వాళ్ళని కోరుకుంటున్నాం. అదేవిధంగా మిగతా నాయకులందరూ నేను కలిసి ఎవరి శక్తి మేరకు వాళ్ళు పిల్లల తల్లిదండ్రుల్ని, కేడర్ని అందరినీ కూడా ఈ పన్నెండవ తారీఖు నాటి ప్రోగ్రాంకు తీసుకురావాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు అనుబంధ విభాగాలకు సంబంధించి అందరికీ కూడా ఎవరి శక్తి మేర వాళ్ళు.